హలో, మన ఆత్మీయ తండ్రి jayashali గారి డెబ్బైవ జన్మదిన కార్యక్రమానికి వారిని ఎంతగానో ప్రేమించే ఆత్మీయ పిల్లలుగా విచ్చేసిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. అలానే మరొకసారి ఆత్మీయ తండ్రి jayashali గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ, తండ్రి గారి గురించి ఇప్పటివరకు నా తోటి సహోదరులు చెప్పటం చాలా విషయాలు మీరు విన్నారు. ఈరోజున్న డాడీ గారి స్థితి, ఈరోజు దేవుడు వారికి అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యం, దీని వెనక వారు పడిన కష్టాలు, వారు అనుభవించిన బాధలు అవి ఎన్నో. భూతల కిందలో మాసపత్రికలో ఒక సందర్భంలో వారి స్వీయ చరిత్ర రెండు భాగాలుగా పత్రికలో రావడం, అది చదివిన మీలో అనేక మంది అందులో ఉన్న విషయాలను మీరు గ్రహించి ఉండవచ్చు. ప్రియులారా, ఈరోజు డాడీ గారికి కేవలం ఈ దేశంలోనే కాక విదేశాలలో సైతం ఎంతోమంది పిల్లలు, అభిమానులను ఈరోజు వారు సంపాదించుకున్నారు. ఎంతో ఉన్నతమైన స్థితిలో ఈరోజు వారు ఉన్నారు అనంటే దీనంతటికీ కారణం దేవుడు పట్ల వారుకున్న అపారమైన నమ్మకం. ఇది దేవుడు బైబిల్లో రాయించిన ఒక అద్భుతమైన మాట. డాడీ గారి విషయంలో అది సుస్పష్టంగా ఈరోజు మనం చూస్తుంటాం. సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనంలో, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనానికి ముందు ఇరవై ఐదో వచనం చదువుకుందాం. ఇరవై ఎనిమిది ఇరవై ఐదో వచనంలో
పేరాస గలవాడు
పేరాశ గలవాడు,
కలహమును రేపును.
ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఓకే ఇరవై ఐదవ వచనం, పేరాశ గలవాడు కలహమును రేపును,
యెహోవా యందు నమ్మికయుంచువాడు
యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అన్నాడు.
వర్ధిల్లును.
యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఈ మాట మనం చదువుకోవటం వలన ఉపయోగం లేదు, కానీ బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాటను ధ్యానించాలి అని jayashali గారు వారు చెప్పిన తర్వాతనే మనందరి మనందరికీ అర్థమైంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, లేఖనాల పరిశోధన సదస్సులు విరివిగా జరుగుతున్నాయి తెలుగు రాష్ట్రాలలోనూ అలానే ఇతర రాష్ట్రాలలోనూ. లేఖనాల పరిశోధన అన్న ఈ పదాన్ని మొదటి శతాబ్దం తర్వాత తిరిగి క్రైస్తవ్యానికి పరిచయం చేసిన ఘనత ఘనులు మన ఆత్మీయ తండ్రి jayashali గారు. ఇందులో ఏ విధమైన అనుమానము లేదు. ఈరోజు ఎంతోమంది లేఖనాల పరిశోధన జాతీయ సదస్సు అంటూ అంతర్జాతీయ సదస్సులు అంటూ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు అసలు లేఖనాలను పరిశోధించాలి, పరిశీలించాలి అన్న ఈ విషయం ఈ ప్రపంచానికి మొట్టమొదటగా ఎలిగెత్తి చెప్పిందే మన ఆత్మీయ తండ్రి. అందులో యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అన్న ఈ మాటలో నిజంగా దేవునిపై నమ్మకాన్ని పెట్టుకుంటే దేవుడు వర్ధిల్లింప చేస్తాడా, నిజంగా అతను దేవుని నమ్ముకుంటే వర్ధిల్లుతాడా అన్న ఈ మాటకు బైబిల్లో కొంతమంది భక్తులు మనకు సాక్ష్యాలుగా మనకు కనబడుతుంటారు. అందులో ఒక యోసేపు జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు, ఆయన జీవితాన్ని ధ్యానించినప్పుడు, తన స్వజనుల చేతిలో మోసపోయినవాడుగా అన్యుల మధ్య జీవితాన్ని కొనసాగిస్తూ అక్కడ కూడా చేయని నేరానికి శిక్షలు అనుభవించి ఆఖరికి ఐగుప్తు దేశానికి రాజు తర్వాత రాజంతటి వాడుగా యోసేపు మనకు కనబడుతున్నాడు. ఇక్కడ ఇంటికి దూరం అయ్యాడు, తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, తోడపుట్టిన వారికి దూరం అయ్యాడు, ఊరికి దూరం అయ్యాడు. ఇలా ఒక్కొక్కరుగా తన జీవితంలో అందరూ దూరం అయిపోతున్న దేవుణ్ణి దూరం చేసుకునే వ్యక్తిగా యోసేపు మనకు కనబడుతున్నాడు. అందుకే దేవుడు భక్తుడి ద్వారా పలికించిన ఒక మాట, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని నమ్ముకొనుట మేలు అన్నాడు. నిజంగా యోసేపు జీవితంలో మనుషులందరూ మోసం చేసిన వారే కనబడుతున్నారు. కానీ ఆయనకు దేవుడి మీద ఉన్న అపారమైన నమ్మకం ఎంత గొప్పవాడిని చేసిందో మనకు తెలుసు. అదే సమయంలో ఒక దానియేలు జీవితాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు, ఒక బానిసగా వెళ్ళినటువంటి దానియేలు బబులోను చెరలో బానిస జీవితాన్ని కొనసాగిస్తూనే దేవుడు పట్ల తను కనపరిచినటువంటి నమ్మకం, దేవుడు పట్ల తను కనపరిచిన భక్తి భావాలు దానియేలును సైతం గొప్పవాణ్ణిగా చేశాయి, గొప్పవాణ్ణిగా నిలబెట్టాయని దానియేలు గ్రంథ చరిత్రలో మనకు దానియేలు క్యారెక్టర్ మనకు కనబడుతుంది.
అనగా ఇప్పుడు ఇరవై వచనంలో చెప్పబడిన ఆ మాట మనం చూడగలిగితే, ఇరవై వచనంలో ఇరవై ఐదు చదువుకున్న ఇప్పుడు ఇరవై వచనం చూడగలిగితే, నమ్మకమైన వానికి
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు మెండుగా కలుగును అన్నప్పుడు ఒక యోసేపు కనబడుతున్నాడు, ఒక దానియేలు కనబడుతున్నాడు. కారణం నమ్మకమే వారిని అంత ఉన్నతమైనటువంటి స్థితికి వారిని తీసుకొని వెళ్ళింది, దేవుడి మీద ఉన్న ఆ నమ్మకం. అందుకే ఇదే నమ్మకాన్ని గురించి క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికీ అపోస్తలుడైన పౌలు మరలా తిరిగి తిమోతికి రెండో పత్రికను రాస్తూ రెండవ అధ్యాయం రెండో వచనంలో పౌలు తిమోతితో మాట్లాడుతూ, నీవు అనేక సాక్షుల ఎదుట
నా వలన విన్న సంగతి
నా వలన వినిన ఈ సంగతులను
ఇతరులకును బోధించుటకు
ఇతరులకు నువ్వు బోధించుటకు సామర్థ్యము గల మనుషులకును నమ్మకమును సామర్థ్యము కలిగిన మనుషులకును అప్పగించుము అన్నాడు.
సామర్థ్యము గల నమ్మకమైన మనుషుల అప్పగింపుము.
అంటే తన మాటలను లేదా తన బోధను దేవుడు ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు అన్నప్పుడు సామర్థ్యమును నమ్మకము కలిగిన వానికే తన మాటలను చెప్పాలి అని దేవుడు ఆశపడుతున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఎవరు చెప్పని మహాజ్ఞానపు సంగతులు ఈ తరములో jayashali గారి చెప్పటం, ఈరోజు jayashali గారు ఆకాశవంత ఎత్తులో ఈరోజు ప్రపంచానికి కనబడటం, ఈరోజు వారు లక్షలాది మంది పిల్లలను ఈరోజు వారు సంపాదించుకోవటం, ఇవన్నీ చూస్తుంటే మనకు ఒకటే జ్ఞాపకం రావాలి, దేవుడు తనకు అప్పగించాడు. తనకు ఈ పని ఎందుకు అప్పగించాడు అన్నప్పుడు వారిలోని సామర్థ్యాన్ని చూశాడు, అంతకు మించి నమ్మకత్వాన్ని చూశాడు. ఈరోజు వారి నమ్మకం, వారి సామర్థ్యమే ఈరోజు తండ్రిని ఆకాశవంత ఎత్తులో నిలబెట్టింది. ఈరోజు చాలామంది తనంతటి వారు కావాలి అని చాలామంది ఆశపడుతున్నారు. మంచిది, ఆశ మంచిది. jayashali గారు కూడా మాట్లాడుతూ చాలా సందర్భాల్లో మీకు తెలుసు, నా పిల్లలుగా మీరు నా అంతటి వారు కావాలని ఆయన ఎప్పుడు అనలేదు, నాకంటే గొప్పవారు కావాలని అంటాడు ఆయన. ఎప్పుడు మాట్లాడినా మీరు గతంలో మాట్లాడిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే, నా పిల్లలుగా మీరు నా అంతటి వారు కాదు, నాకంటే గొప్పవారు కావాలి. ఇప్పుడు వారికంటే గొప్పవారు కావాలి అని అంటే మనకు ఉండవలసినటువంటి అర్హతలు ఒకటి సామర్థ్యం అయితే, రెండు నమ్మకం. కానీ ఇక్కడ జ బాధపడవలసిన విషయం ఏంటంటే, సామర్థ్యం ఉన్నవాడికేమో నమ్మకం ఉండటం లేదు, నమ్మకంతో ఉన్నవాడికేమో సామర్థ్యం ఉండటం లేదు, ఈ రెండు ఉన్నవాడేమో కలిసి ఉండటం లేదు. ఈరోజు మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి అండి.